ఏమండి, ఎన్నాళ్ళు అయ్యిందండి ఈ పార్కు తీసుకొచ్చి?
ఉమ్,
మన పెళ్ళైన కొత్తలో వచ్చాం గుర్తుందా?
కదా.
ఎంత ఆనందంగా ఉండేదండి. మళ్ళీ అప్పటి నుంచి తీసుకురమ్మంటే తీసుకురాలేదు, ఇన్నాళ్ళకి తీసుకొచ్చారు. చాలా బాగుందండి బాబా. ఆ గుర్తులు వస్తున్నాయి. మ్యారేజ్ అయిన కొత్తలో మనం ఎలా ఉండేవాళ్ళమో అన్ని గుర్తొస్తున్నాయి తెలుసా?
అబ్బా, గుర్తుకొస్తున్నాయి అని పాటేసుకున్నావా?
ఉమ్, ఆ, వేసుకుంటున్నాను.
వెనక నుంచి ఆర్ఆర్ వేయమంటావా?
వెయ్యండి మరి, ఇన్నాళ్ళకి వచ్చాం కదా.
ఆ, వేస్తా వేస్తా.
మరి హ్యా- ఎంత ఎంత హ్యాపీనెస్ లో తట్టుకోలేకపోతున్నాను తెలుసా.
ఏ గోల్ పెడుతున్నావని తీసుకొచ్చా. ఉమ్, ఉమ్.
ఎప్పుడు తీసుకురాలేదు ఈ మధ్యలో. మ్యారేజ్ అయిన కొత్తలో తీసుకొచ్చారు.
ఆ, అబ్బా.
ఉండి ఎలా ఉండేవాళ్ళం అన్ని గుర్తొస్తున్నాయి.
ఆ, ఆ, అబ్బా, అంటే పాతికేళ్ళు అయిపోయిందంటావు, నేను ఎక్కడికి తీసుకురాలేదంటావు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
తీసుకొచ్చాను కదా, ఫుల్గా ఎంజాయ్ చేయి. ఎవడాడు? ఏయ్, ఎవడంక చూస్తున్నావు?
ఎవరండి
ఆడంక చూస్తున్నావా లేదా నువ్వు?
అక్కడ? పిచ్చుక ఉందండి. రామచిలుక చూడండి ఎంత బాగుందో.
పిచ్చి కొంక చూశాను, పెట్టంక చూశానని కబుర్లు చెప్పకు. నువ్వు ఆడంక చూసావా లేదా?
ఎవరు వంకండి మళ్ళీ మొదలు పెట్టారా?
మొదలు నిన్ను అందుకనే తీసుకురాను బయటికి.
ఎవరు వంక చూశాను? ఏమండి, మీరే నా లోకం, మీరే నా ప్రపంచం.
ఆ, ఆ, అబ్బో, అబ్బో, అబ్బో.
అలాంటిది మీరు ఇలా మాట్లాడుతున్నారు ఏంటండి? అర్థం లేదా?
ఆ,
నేను చూడండి అవ్వ అక్కడ ఉంది చూసారా?
ఈ సినిమా డైలాగులు, సీరియల్ సీరియల్ డైలాగులు నా దగ్గర చెప్పకే. నువ్వు ఆడంక చూసావు, అందుకే నేను బయటకి ఎప్పుడు తీసుకురాను.
అబ్బా ఏంటండి?
ఆ,
ఏమంటే మీతోనే నా ప్రపంచం అని చెప్పినప్పుడు మీరు ఎందుకు అలా అనుకుంటారు? పదండి, సరదా హ్యాపీనెస్ ని పోగొట్టుకోకండి అనవసరంగా.
ఆ, మూడంతా పాడు చేస్తావు నువ్వు.
ఎప్పుడు ఇలాగే సీరియస్. ఓ ఏమండి, నేను చెప్పింది ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
ఆ, ఆ, ఏ అక్కర్లేదు. ఎక్కడ కాదు,
వస్తున్నా ఉండండి, అర్థం చేసుకోండి.
అర్థం లేదు, దువ్వం లేదు, నేనేం చేసుకోను. ఆ,
ఏమండి, జస్ట్ అలా చూసినంత మాత్రాన మీరు అంత సీరియస్ అయిపోతారా?
ఫో- ఫోన్ చూడు.
ఎంత సరదాగా వచ్చారు అన్న, ఐదు నిమిషాలు కూడా పట్టలేదు.
ఉమ్.
హ్మ్, సర్లేండి. హలో,
ఎవడే ఫోను? ఎవడే ఫోను?
ఎవడు లేదండి, మీరు అర్థం చేసుకోండి.
ఇప్పుడు నీకు ఫోన్ ఎవరు చేశారు చెప్పు?
అబ్బా, అమెజాన్ కొరియర్ వచ్చింది ఇంటికి. మనం ఇప్పుడే వచ్చామా?
ఏదో ఏదో చెప్తా కథలో, కొరియర్ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చిందని.
కొరియర్ వచ్చింది. అదేంటండి, మన మ్యారేజ్ డే అని చీర మీరే కదా పార్సిల్ పెట్టుకోమన్నారు.
ఆ, అవును.
ఆ వచ్చింది. అమెజాన్ వాడు ఫోన్ చేశాడు ఇప్పుడే. ఎప్పుడు అనుమానిస్తారు ఏంటండి? మీ కోపం తగ్గదా?
తగ్గదు.
ఎన్నాళ్ళు?
అన్నాలే నన్ను.
ఏమండి, జీవితాల్లో పెళ్ళయ్యాక ఇన్ని రోజులు కూడా ఎంతో మంచిగా భరిస్తున్నాను.
నువ్వు అసలు
మీకు అసలు అర్థం అవ్వట్లేదా నా గురించి? ఆ? నేను పేరు పెట్టుకున్నందుకు నా పేరు సీత.
అందుకనే అనుమానిస్తున్నాను, సీత కాబట్టే అనుమానిస్తున్నాను. నేనే శ్రీరామచంద్రుని కాదు.
మీరేమనుకున్నా సరేనండి, ఆనాటి సీత ఎలా ఉందో ఈనాటి సీత కూడా ఎప్పుడూ అలాగే ఉంటుంది, లైఫ్ లాంగ్.
ఆ,
మిమ్మల్నే పెళ్లి చేసుకున్నా, మీరే నా లోకం అనుకుంటున్నప్పుడు నేను ఎవడి గురించి ట్రై చేస్తాను? నాకేం పట్టింది?
వెబ్ సిరీస్
అనుమానం అన్నది మీకు ఎప్పటికీ పోదా?
వెబ్ సిరీస్ బాగా చూస్తున్నావే.
చూడకపోతే ఏం చేస్తాను? మీరు అనుమానంతో రోజుకొక చాడిస్లా తయారై దెబ్బలాడుతుంటే.
ఆ ఎవరు చెప్తున్నారు? మీ పుట్టింటి వాళ్ళు చెప్తున్నారా ఇవన్నీ? నువ్వు మొగుడికి ఎదురు తిరుగు. ఆ ఆ మీ పుట్టింటి వాళ్ళే అస్తమానం ఫోన్ చేసి నా మీద ఉన్నది లేని చెప్తున్నారు, నువ్వు కూడా తయారవుతున్నావు నువ్వు.
ఏమండి, నన్ను ఏమైనా అన్నా నాకు పర్వాలేదు, మా పుట్టింటి వాళ్ళంటే నేను ఒప్పుకోను. మీరు ఎన్ని అన్నా నాకు పర్వాలేదండి, నన్ను అనండి, నేను పడతాను.
ఉమ్, ఉమ్.
మా అమ్మగారు నాన్నగారిని మాట ఒక్క మాట అంటే నేను పడను.
ఎందుకు పాడావు? వాళ్ళు నాకు ఇచ్చి నిన్ను పెళ్లి చేస్తే నాకు గొంతు కోయలేదు.
వాళ్ళు ఇచ్చి మీరు కావాలని అడిగి కట్నాలు తీసుకుని ఆ మీకేం ఊరికే.
ఆ ఆ, అబ్బో. ఆ ఆ ఆ ఇంత అందగత్తె మాకు దొరకదని పాపం వెంట.
అందుకే ఆ రోజు మీరు వచ్చి మరీ నన్ను సీతను చేసుకుంటాను అని చెప్పి ఎంత బాగా చెప్పారు.
ఆ అబ్బో. ఆహా. మీ నాన్న గోల పెట్టాడు, నా కూతురు నేను భరించలేకపోతున్నాను, నీకు కావాల్సిన కట్నం ఇస్తాను చేసుకోరా బాబు అని. ఫోన్లే కదా అని చేసుకున్నాను. నువ్వు ఆ ఎదురుటి చతురంగం సినిమా డైలాగులు.
ఎదురెట్టి చదరంగా ఆడకండి, మీ ఇష్టం వచ్చినట్టు. నేను ఇంటర్ చదువుతుంటే వచ్చి మీ సిస్టర్ వచ్చి కావాలని నన్ను పెళ్లి చేసుకుని అడిగి చేసుకున్నారు.
అబ్బా అబ్బా, నువ్వు ఇంటర్ చదువుతుంటే నిన్ను చూసి ఆహా ఇంతకన్నా అందగత్తె నాకు దొరకదని చెప్పి నేను పెళ్లి చేస్తున్నాను.
మర్చిపోండి, అలాగే మర్చిపోండి
ఏ అప్పటి నుంచి ఓ నన్ను వేయించుకుని తింటున్నావు నువ్వు అలాగా.
మీరు.
అసలు నాతో మాట్లాడు ఎంతసేపు, ఇరవై నాలుగు గంటల ఫోను, ఎంతసేపు పుట్టింటోళ్ళతో మాటలు, ఫ్రెండ్స్ తో మాటలు, బయట తిరుగుళ్ళు, అంతే.
అసలు నా జీవితంలో నేను కోరుకున్నది ఏంటో తెలుసా?
ఉం. ఏంటో? ఉం.
చదువుకుని లా చదివి లాయర్ అవ్వాలన్న కోరిక నాది.
అబ్బా, లాయర్ అయ్యి విడాకుల కేసులు చక్కగా వాదిద్దామనే.
ఇగో మీలాంటి చాడిస్టులుంటే తప్పవు కదా.
నేను కాదు, నువ్వే సాడిస్టు.
ఎన్ని చెప్పండి, మీకు ఎక్కడికి వచ్చినా అనుమానం తప్పదు.
మనశ్శాంతి మనశ్శాంతంగా చేస్తున్నావు.
ఇప్పుడు కూడా ప్రశాంతంగా ఐదు నిమిషాలు కూడా లేరు, అనుమానం పిచాచి పట్టుకుంది. జీవితంలో మీకు అనుమానం తప్ప ఇంకేమీ లేదని నాకు ఇప్పుడు అర్థమైంది.
నువ్వు చేసే నువ్వు చేసే పనులు బట్టి నాకు అనుమానం వస్తుంది.
బాగా నిర్ణయించుకున్నాను. ఏం చేశాను చెప్పండి, ఏం చేశారు?
అర్థమవుతుందా? ఆ నాలా నాలా సిన్సియర్ గా ఉండాలి.
ఒక్కటేం చెప్పండి.
ఒక మాట మీద సిన్సియర్ గా ఉండాలి, ఏదో ఒక సిన్సియర్ గా చేయాలి. నువ్వు చేయవు ఎప్పుడూను. పార్క్ తీసుకొస్తావు, అటు ఇటు దిక్కులు చూస్తావు. లేకపోతే ఫోన్ వస్తే ఒకళ్ళు ఎవడో ఫోన్ చేస్తే మళ్ళీనేమో అమెజాన్ అంటావు, లేకపోతేనేమో కస్టమ్ కేర్ అంటావు. నీ ఇష్టం కవర్ చేసుకుంటావు. నాకు తెలియదేంటి నీ సంగతి?
ఏమండి, ఇంత అనుమానం మొగుడితో వేగుతున్నానండి.
ఉమ్.
ఇంకో ఆడదైతే అసలు మీ దగ్గరే ఉండదు తెలుసా. ఇన్ని చేసినా నా పేరుకు తగ్గట్టుగా నేను చాలా పద్ధతిగా ఉంటాను అనుకని మీతో ఉంటున్నాను.
నేను
ఇంకొక ఆడదైతే వాటికి ఎప్పుడో లేచి వెళ్ళిపోతుంది.
అబ్బా ఇలాగే అంటారు, కానీ ఎక్కడ అసలు ఈ కదిలి వెళ్ళరు మళ్ళీ.
ఆ
నువ్వు కబుర్లు చెప్తారు.
విడాకులు ఇచ్చేద్దు, మీరేమనుకున్నా పర్వాలేదు, నాకేం పర్వాలేదు.
ఆ ఇస్తావు, ముందు లాయర్ అవ్వు, అప్పుడు విడాకులు తీసుకుంది. కానీ
పోనీ చదువుకుంటా అంటే చదివించారా? చదువు అక్కడికి ఆపేశారు.
ఆ ఇరవై నాలుగు గంటలు సీరియల్ చూస్తే ఇంకా చ- చదివాను చదువుతావు నువ్వు సీరియల్స్.
నేను పెళ్ళైన కొత్తలో మిమ్మల్ని అడిగాను చదువుకుంటాను ఇంకా నన్ను, లా చదువుతాను అన్నాను.
ఏమని? ఆ ఉమ్, ఉహుం.
నా కోరిక ఎక్కడ తీరింది? ఇప్పుడైనా కూడా బయట ప్రపంచంలో కాస్త చూద్దామంటే ఎప్పుడు బయటకు తీసుకొచ్చే అనుమానాలే మీకు.
ఎందుకు బయట తీసుకొస్తే ఎలాగా? నన్ను చూడడం మానేసి మిగతా వాళ్ళని చూడడం మొదలెడుతున్నావు నువ్వు. ఆ, ఆ.
ఏమండి అక్కడ మీకు కనిపించలేదా? చిలక కనిపించింది, ఎంత అందంగా ఉందో అని చూసా.
నాకు నీకు చిలక కనబడిందా? నాకు అడుగో చిరునవ్వు నవ్వుతున్నా ఆడు కనబడుతున్నాడు నాకు. ఆ ఆడిందాన్ని నిన్ను చూసాను నవ్వుతున్నాడు, నువ్వు ఆడంకా చూస్తున్నావు నువ్వు. ఆ, పైకి నువ్వు చిలక కనబడింది పిలక కనబడింది అని చెప్పి కథలు చెప్తున్నావు నువ్వు. నాకు తెలియదేంటి నీ సంగతి?
ఛీ, ఇలాంటి అనుమాన పిశాచాలతో కాపురం చే ఎప్పుడు అంతే, ఎక్కడ తీసుకొచ్చినా సుఖం లేదు, ఏదో ఏడిపిస్తారు.
ఏడిపిస్తారు, వదిలేస్తుంది కొళాయి. ఇది ఒకటి మటుకు బాగా వచ్చు. నువ్వు అనవసరాన్ని నువ్వు అనేస్తావు అనేసి ఏమో కొళాయి మటుకు ఇప్పేస్తావు, ఇప్పేసి సీరియల్ యాక్టర్ లాగా యాక్ట్ చేస్తావు. అక్కడ
మీకు ఎప్పుడు ఎన్ని రోజులు చెప్పినా ఎప్పుడు యాక్టింగే అంటారు.
యాక్టింగే.
మనసు తెలుసుకుని ఇది లేదు మీకు.
ఆ మనసు మనసు తెలుసుకున్న మనసు మనసు చూపిస్తున్నావు నాకు.
చాలండి, ఇంకెప్పుడు మీతో రాను, జీవితంలో రానే కాక రాను.
Anata pacaye.
ఏంటి అలా చూస్తున్నావు? మొదలెట్టావు కదా కొళాయి చేసుకొని కొళాయి.
Anata pacaye.
ఎవరు
ఎవరు లేదు ఆప్షన్.
ఆఫీసులోనా? ఒకసారి ఇవ్వండి ఫోన్, ఒకసారి ఇవ్వండి,
నా ఫోన్ నీకు ఎందుకు ఇస్తాను? నా ఇష్టం, నా ఫోన్ నీకు ఎందుకు ఇస్తాను?
ఒక్కసారి నాకు ఫోన్ ఇవ్వండి.
Anata pacaye.
ఇప్పుడు నాక్కడ
హలో హలో, నేను మళ్ళీ తర్వాత తర్వాత చేస్తాను, కొంచెం పనిలో ఉన్నా.
ఒకసారి ఫోన్ ఇవ్వండి.
ఎందుకు ఇవ్వాలి నా ఫోన్ నీకు?
ఎవరు చేశారు చెప్పండి?
ఎవరో చేస్తారు నాకు, బోల్డు మంది ఉంటారు చేస్తారు. నీకు ఎందుకు?
అది నేను చూస్తాను, నేను చూస్తాను.
ఎందుకు చూడాలి? ఎందుకు చూడాలి? నీ ఫోన్ నేను చూస్తున్నానా?
నన్ను అడగలేదా మీరు? ఫోన్ వచ్చింది ఎవడు అని అడగలేదా మీరు? ఒక్కసారి ఫోన్ ఇవ్వండి,
నేను అడిగితే నువ్వు అడిగేస్తావేంటి? నా ఇష్టం ఏమో.
ఒక్కసారి ఇవ్వండి. సుశీల ఎవరు?
సుశీల సుశీల కొలీగు, ఆఫీస్లో కొలీగు.
ఆఫీసులో కొలిక్. మీరు మాత్రం బాగా చెప్తారా? ఇది చూసారా లైన్లో ఎన్ని మిస్డ్ కాల్స్ ఉన్నాయి? సుశీల, వనిత, అనిత, ఇంతమంది ఎవరండి?
కొలీగ్స్.
వీళ్ళందరూ కొలిక్సే. నన్ను ఒక్క ఫోన్ వస్తే యమజాను వాడిది అనుమానిస్తారా? ఇంతమంది లేడీస్ ఫోన్ చేస్తే మిమ్మల్ని ఏమనాలి? మిమ్మల్ని ఏమనాలి? ఆడదానికి ఒక న్యాయం, మగాడికి ఒక న్యాయమా? మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తిస్తున్నా నేను అడగకుండా మనసులో పెట్టుకుని దాచుకుంటున్నాను. భర్తని కాపాడుకోవాలి, ఎలాగైనా మార్చాలి మనసుని. మీ సంగతులు నాకు తెలియవా ఏంటి? మీ బుద్ధులు నాకు తెలియవా ఏంటి? మీరు ఎలాంటి వాడో నాకు అప్పుడే తెలుసు, కానీ నేను ఎన్నాళ్ళు బయటపడలేదు. ఈ రోజు ఈ సందర్భంగా నేను బయటపడుతున్నాను. మీకు అర్థమైందా?
నీకెందుకే? నాకు బోల్డ్ ఉంటాయి, నీకెందుకు అయినా? నీకు నీకెందుకు? నీకు అనవసరం.
అనవసరం ఏంటి?
ఇంట్లో పడి ఉండాలి అంతే, నువ్వు మాట్లాడుకో.
మరి నన్ను అనుమానించినప్పుడు మీరు కూడా అలా ఉన్నప్పుడే నేను ఒప్పుకుంటాను.
నా ఇష్టం, మగాణ్ణి, నా ఇష్టం తిరుగు.
ఎదురెట్టి చదరంగం ఆడుతున్నారు. మీ బుద్ధులన్నీ అలాంటివి కనుక ఎదురువాళ్ళ బుద్ధులు కూడా అలాంటివే అనుకుంటున్నారు.
మగాణ్ణి, నా ఇష్టం ఉన్నట్టు ఉంటాను నేను, నీకెందుకు?
ఏంటా పొగరు, మొగాడనా?
ఆ
ఇప్పుడు చూపిస్తాను.
ఏం చూపిస్తావు?
ఇన్నాళ్ళు నేను లాయర్ చదవలేదు చదవలేదని ఇన్నాళ్ళు బాధపడ్డాను కదా, ఇప్పుడు చదివి ఇప్పుడు మీకు విడాకులు ఇచ్చి మీ సంగతి తేలుస్తాను, చూసుకోండి.
చదివి.